అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం కొమరగిరి పట్టణంలో సుమారు 10 కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం జరిగితే ఎవరు చేశారు, దాని వెనకాల ఎవరి పాత్ర ఉంది, దాని వెనకాల కారకులు ఎవరు, దానికి బాధ్యులు ఎవరో చెప్పవలసిన పరిస్థితి ఉన్నటువంటి ప్రభుత్వం ఎంతవరకు కూడా చిన్న చిన్న నాయకులు, చిన్న చిన్న కార్యకర్తల్ని, చిన్న చిన్న మనుషులను అరెస్ట్ చేశారు తప్ప అసలు కుంభకోణం ఎక్కడ జరిగింది, అలా చీప్ లిక్కర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ మూత తయారీ ఎక్కడ వచ్చింది, బాటిల్ తయారీ ఎక్కడ వచ్చింది, దానికి కావాల్సిన స్పిరిట్ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పకుండా మరి దాచేస్తున్నారంటే అసలైన కుంభకోణం మీరు చేస్తున్నారా, కుంభకోణంలో లేనటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ మనందరం కూడా కలిసికట్టుగా అందరూ కూడా ఐకమత్యంగా ఒకరి పట్ల ఒకరు ప్రేమాభిమానాలు కలిగి మనం పార్టీ పట్ల బలం పెంచుకునేలాగా నిర్దేశించిన మనం పనిచేయాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి భాగ్యలక్ష్మి గారు చెప్పినట్టుగా మరి ఇన్సూరెన్స్ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇన్సూరెన్స్ ఉంది, వాళ్ళకి యాక్సిడెంట్ అవుతే ₹1,00,000 ఇస్తున్నారు, చనిపోతే 5 లక్షల రూపాయలు కూడా ఇన్సూరెన్స్ వస్తుంది. ఖచ్చితంగా మన కార్యకర్తల్ని కాపాడుకోవడం కోసం ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు అవకాశం వచ్చినప్పుడు ఈ సూచనని ఖచ్చితంగా మన సీఎం గారు, మన మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ కార్యకర్తలే పార్టీకి బలము, కార్యకర్తలే పార్టీకి గుండె, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఈవేళ ఇంతమంది కార్యకర్తలు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా ఉదయం నుంచి ఇంతవరకు కూర్చున్నారంటే పార్టీ పట్ల గౌరవం, అభిమానం, నాయకుడి యొక్క అభిమానం తప్ప అంతకంటే ఏ విధమైన స్వార్థం లేదని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ మాకు పదవులున్నా లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి, చక్కని అవకాశం ఇచ్చినటువంటి గుత్తులు చిరంజీవి గారికి, అమలాపురం రూరల్ మండల నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
Thank you, thank you sir. మరి మీలాంటి నాయకులు మా కార్యకర్తలకి వెన్నంటుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే వరకు అవిశ్రాంతంగా పోరాడి మా వరకు పాత్ర నిర్వర్తిస్తామని తెలియజేసుకుంటూ మీ.